కార్మిక వర్గం రక్త తర్పణాలు చేసి సాధించుకునే హక్కులు తప్ప వాళ్ళు బ్యాలెన్స్ చేసి సాధించుకునే కాదు. మీరు ఏం చేస్తున్నారు ఇవాళ? సంఘాలంటేనే అసహ్యం కెసిఆర్ గారు. నేను ఒకటే అడుగుతున్నా, ఆనాడు సింగరేణి ప్రైవేటు పరం జరుగుతున్నప్పుడు వేలాది మంది కార్మికులు కేసులు పెట్టినా, పదుల సంఖ్యలో కార్మికులు చచ్చిపోయినా ఆనాడు సింగరేణి దక్కించుకున్నది కార్మిక వర్గ చైతన్యం మాత్రమే, కార్మిక సంఘాలు మాత్రమే. విషయం మర్చిపో. ఇవాళ ఆర్టీసీ సమ్మె చేసింది, మీకు తెలుసు. తెలంగాణ ఉద్యమంలో ఇద్దరే ఇద్దరు కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి తెలంగాణ రావడంలో కీలక పాత్ర పోషించిన వాళ్ళు ఇద్దరు. ఒకరు తెలంగాణ వచ్చేంత వరకు బస్సుపై నడవన్న ఆర్టీసీ కార్మికులు 50,000 పైచిలుకు, సింగరేణి కార్మికులు 60,000 పైచిలుకు. కానీ ఇవాళ నేను అడుగుతున్నా మిమ్మల్ని, మీరు ఆలోచించండి, గుండె మీద చేసుకొని, సింగరేణిలో ఒకనాడు ఏ కార్మిక వర్గ చైతన్యం ఉందో, ఏ కార్మిక వర్గ నాయకత్వం ఉందో ఇవాళ ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఇవాళ మీకైనా కావాలంటే లోకల్ ఎమ్మెల్యే దగ్గర పోవాలి, మీకైనా కావాలంటే లోకల్ జడ్పీ దగ్గర పోవాలి, మీకైనా కావాలంటే అధికార పార్టీ నాయకుల దగ్గర పోయి బతిలాడుకొని పని చేయించుకునే పరిస్థితి తప్ప నీ కార్మిక వర్గ చైతన్యాన్ని చంపేసిన వ్యక్తి కెసిఆర్ కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాను నేను. మీరు ఆలోచించండి. ఇవాళ ఆర్టీసీలో ఆనాడు కార్మికులు మా ప్రభుత్వం సమ్మె చేస్తే ఎన్ని నెలలు సతాయించిండే, ఎంతమంది చచ్చిపోయిండే, చివరికి మోకాళ్ళ మీద కూర్చొని అయ్యా ముఖ్యమంత్రి గారు మా కుటుంబాలకు భిక్ష పెట్టండి అని చెప్పి అడిగితే ఏమన్నాడు ఈ ముఖ్యమంత్రి? కార్మిక వర్గంలో సమ్మెలు నడవవు నా దగ్గర, కార్మిక వర్గ సంఘాలు ఉండకూడదు నా దగ్గర, నేను ఇచ్చేవాడిని పుచ్చుకునే వాళ్ళు మీరే అని చెప్పిన వ్యక్తి ఎవరు? కెసిఆర్. ఇవాళ మీరు ఎప్పుడైనా పోయి అడగండి, ఇవాళ ఆర్టీసీ కార్మికులను కదిలిస్తే కన్నీళ్ళే ఉంటవి, దిగమింగుకుంటున్నారు. వాళ్ళు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు వస్తుందా అవకాశం, అప్పుడు కర్రగాల్చి వాత పెట్టాలని చూసే బిడ్డలు ఇవాళ ఆర్టీసీ కార్మికులు. ఇక్కడ కూడా సింగరేణి కార్మికులు కూడా ఇవాళ ఇతర సంస్థలలో ఇతర సంఘాలు తిరిగితే ఎక్కడ ట్రాన్స్ఫర్ చేస్తారో, ఎక్కడ ఇబ్బంది పెడతారో, ఏమైపోతుందో అని బిక్కు బిక్కు మారుతున్నారు. ఎంతకాలం ఉంటుంది ఇది? ఈ అహంకారం, ఈ దుర్మార్గం, ఈ అణచివేత ఎంతకాలం ఉంటది? కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది తప్ప ఎల్లకాలం చెల్లదు. కెసిఆర్ అధికారం ఇచ్చింది 100 సంవత్సరాల కోసం కాదు, కెసిఆర్ అధికారం ఇచ్చింది 2023 వరకే గుర్తుపెట్టుకోండి, 2023 వరకే.